హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటున్నాను. ఏటి మాలతి ఆంటీ బ్యాగులతో వచ్చిందనే చూపిస్తాను. శనివారం మా అబ్బాయి వచ్చాడండి. శనివారం, ఆదివారం ఉన్న సోమవారం మార్నింగ్ 5 గంటలకి వెళ్ళిపోయాడండి. చెన్నై దగ్గర ఉంటాడండి మా అబ్బాయి. మా బాగోలేదనేసి చెప్పాను కదా మొన్న ఒక వీడియోలో, బాగలేదు కాబట్టి మా ఆయనకి నాకు చూడడానికి వచ్చాడండి మా అబ్బాయి. వచ్చి ఏం తీసుకొచ్చాడు, ఏం కొన్నాడు అనేది మీకు నేను చూపిస్తాను. మా యాప్లికండి, యాప్లి కోసం మా సుహాని పంపించింది అక్కడ నుంచి. యాపిల్కి వాటర్ బాటిల్, యాపిల్కి ఇక్కడ బాటా కంపెనీకి తీసుకొని వెళ్ళి మా అబ్బాయి షూలు, బాటా రేట్లు ఉన్నాయి వద్దులేండి, మా అబ్బాయి కొన్నాడు, ఇంకా రేట్లు చెప్తాము. షూ ఒక చెప్పులు ఎప్పుడు వేసిందండి బాటా చెప్పులు, ఇంకో జత సేమ్ చెప్పులే, కలర్ వేరే, సేమ్. ఇవి బాటా సేమ్ చెప్పులు, కాకపోతే గ్రీన్ కలర్. అవి గ్రీన్ బ్రౌన్, అంటే ఇది బ్రౌన్, అది కొంచెం గ్రీన్ వస్తుంది, బ్లాక్ కాక ఇది కాక. బాగున్నాయి కదా ఈ బాటాలోన. ఓ రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. తీసుకొని వెళ్ళి కొనేసి ఇక్కడే బాటా షాప్ ఉంది మా ఇంటి దగ్గరలో, కొనేసి ఇచ్చాడనమాట ఇవి. తర్వాత ఇంకో జత, అంటే రెండు జత చెప్పులు ఒక షూ ఇవి ఎక్కడ కొన్నారు. ఈ బాటిల్ అవి, బాటిల్ అది మా సుహాన్ ఇచ్చింది. ఇవి కొనేసి అక్కడ, అంటే మా బాబు గారి పాప, చిన్న పాప. ఇది ఆ బాటా కంపెనీకి వెళ్ళి షూ స్కూల్ కోసము కొందామంటే తన సైజు లేవు, బాటా లేవు, అయిపోయాయంట. ఇప్పుడే కూడా ఇవి కూడా వచ్చాయండి, ఆర్డర్ చేసాడు. ఇవ్వండి, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే వచ్చాయి ఇప్పుడే.
ఇదిగోండి ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఇప్పుడే నేను కట్ చేశాను. ఇంకా లెంత్ అయిపోద్ది కదా అన్నీ ఇచ్చేస్తానని చెప్పేసి ఇంకా నేను కట్ చేశాను ముందే. మా అబ్బాయికి శనివారం వచ్చాడు. శనివారం వచ్చి శనివారమే షూ అవి అన్నీ తీసుకున్నాడు. ఆదివారం ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లో అలా రెస్ట్ తీసుకున్నాడు, ట్రైన్ జర్నీ కదా. ఆదివారం ఎక్కడికి వెళ్ళలేదు, శనివారమే షూ అవి తీసుకున్నాడు. వెళ్ళేటప్పుడు డబ్బులు ఇచ్చాడు అందరికీ, నాకు మా వారికి యాప్లకి షర్ట్లు తీసుకోండి, అలా బయటికి వెళ్ళి హోటల్కి వెళ్ళండి అని డబ్బులు ఇచ్చాడండి మా అబ్బాయి. కాకపోతే షర్ట్లు పెద్దగా మాకు ఇష్టపడలేదు, ఒక్కొక్కటి తీసుకున్నాం, తర్వాత తీసుకుంటాం మా ఆయనకి అనేసి. ఇది మా వారిది. ఒక వారం పోయాక మళ్ళీ మా వారికి ఇంకోటి తీసుకోవాలి. ఆయనకి సైజు లేవు, అదే ఉంది. మా యాప్లు ఎప్పుడు కూడా అండి పింకే పింకే అడుగుతుంది. చూసారా, బాగుంది కదా ఈ డిజైను. డిజైన్ బాగుంది, మెత్తగా ఉంది. ఎప్పుడు చూసినా పింకే. పాతది ఒకటి ఉంది, అది పింక్ కలరే, మళ్ళీ ఇది పింకే తీసుకుంది. యాపిల్ ఇది బాగుందా? యాపిల్ ఇది ఉంది పింక్ది, కాకపోతే ఆ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే. నాకు సైజ్ దొరకడం చాలా కష్టమైపోయిందండి బాబు. నేను సింపుల్గా తీసుకుంటాను, నాకు పెద్దగా ఇష్టం ఉండదు అన్నీను అలా డిజైన్లు అవన్నీను. రేట్ ఎక్కువే. డబ్బులు ఇచ్చాడు మా అబ్బాయి, ఇచ్చేసి వెళ్ళిపోయాడు. టైం లేదు మమ్మీ కొనుక్కోండి అక్క అని. మా చిన్నమ్మాయి, మా పెద్దమ్మాయి, మా మనవడు, మా యాప్లి, నేను అందరం వెళ్ళాం. అందరం వెళ్ళి కొనుక్కొని అలా హోటల్కి వెళ్ళాము. అది పెట్టున్నాను చూడండి. నాది బాగుందా? సింపుల్ అండి. నాకు మెరూన్ కలర్ కావాలనుకున్నాను, దొరకలే, కలర్ లేదు. కానీ కలర్ బాగుంది. ఇది మా మనవడు డాక్టర్ బాబు సెలెక్షన్ చేశాడు. డాక్టర్ చదువుతాడు మా మనవడు, తన సెలక్షన్ ఇది. ఇదండి ఇవి తర్వాత ఇంకా అవి చూపిలండి, అవన్నీ డబ్బాలు అవి కడిగి సని చేసి రేషన్ కూడా 2 నెలలకి రేషన్ అంతా కొనేసి దాల్రా సూపర్ మార్కెట్లో కొనేసి వేసాడండి. ప్రాబ్లం ఉండదు, 2 నెలల రేషన్ ప్రాబ్లం ఉండదు. కొనేసాడు మా అబ్బాయి, కొనేసి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అన్నీ మీరు ఎక్కడికి వెళ్ళకుండా చక్కగా అన్నీ తినుకొని ఉండండి అని చెప్పేసి. ఓకే, బాగుందా? ఏ సెటర్ బాగుంది ఏంటనేది చూడండి. తర్వాత లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నేను అంటాను లాస్ట్ వరకు చూడమని. చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. ఓకేనండి, ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. హోటల్కి వచ్చామండి, మా ఫ్యామిలీ అంతా కలిసి హోటల్కి వచ్చాము. అదిగోండి మెట్లు ఎక్కుతున్నాను నేను. వైజాగ్లో ఏ హోటల్ అయినా బాగుంటాయండి. టిఫిన్కి ఫ్రైడ్ రైస్లకి అయితే సాయిరామ్ పార్లర్ బాగుంటుంది. ఇంకా బిర్యానీలకి అన్నిటికైతే అమరావతి హోటల్ బాగుంటుంది. మా అబ్బాయి డబ్బులు ఇచ్చాడు కాబట్టి హోటల్కి కూడా వచ్చేసాము.
మమ్మీ ఏంటో తెలుసా, మూవీ చూడకుండా నేను చూడమంటే చూడట్లేదు.
చెన్నా పొట్టారా, ఇది ప్లెయిన్ దోశ. ఇడ్లీలు ఇంకా ఆర్డర్ చేస్తాము. అందరం వచ్చాం, ఫ్యామిలీ మొత్తం వచ్చామండి. నాకు ప్లెయిన్ దోశ అంటే ఇష్టం. ఇంకా మస్తు పుట్టగొడుగులు ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశారు. ఫ్రైడ్ రైస్, పుట్టగొడుగు ఫ్రైడ్ రైస్.
ఫస్ట్ తినండి, చాలా బాగుంది, చాలా బాగుంది. వేడి వేడిగా నిజంగా చాలా బాగుంది. చాలా టేస్ట్ ఉంది.
ఐస్ క్రీమ్ నాకు వద్దమ్మా, నాకొద్దు ఐస్ క్రీమ్. నేను నడుస్తుంటాను. మా అబ్బాయి డబ్బులు ఇచ్చాడండి షట్టర్లు అవి కొనుక్కోమని. టైం లేకపోయింది, 2 రోజుల నుండి వెళ్ళిపోయాడు. రేషన్ అన్నీ వేసేసాడు ఇంటికి, 2 నెలలకి రేషన్ వేసేసాడు కొనేసి. అయితే షట్టర్లు కొనడానికి టైం లేకపోతే డబ్బులు ఇచ్చాడు మా అబ్బాయి. అప్పుడు మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, మా యాప్లి, నేను అందరం, మా మనవడు అందరం కలిపి షట్టర్లు కొనడానికి వెళ్ళి షట్టర్లు కొనేసుకొని అలాగా హోటల్కి వెళ్ళామండి. హోటల్కి వెళ్ళి అన్నీ ఆర్డరు చేసుకున్నాము. టిఫిన్లు తిన్నాము, ఫ్రైడ్ రైస్లు తిన్నాము, అన్నీ నూడిల్స్ అన్నీ తిన్నామండి. అన్నీ అంటే అన్నీ ఆర్డర్ చేసుకొని అందరం కొంచెం కొంచెం సర్దుకొని తినేసి బయటికి నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నామండి.